Ekalavya న్యూస్కి స్వాగతం. చిత్తూరు రామకుప్పం మండలంలో ఎనభై తొమ్మిది పెద్దూరులోని బుధవారం రాత్రి టిడిపి మాజీ ఎంపీటీసీ నరసింహులు స్నేహితులతో కలిసి తన కారులోని అరిమానుపెంట గ్రామానికి వస్తుండగా వైసీపీ నేతలు, కార్యకర్తలు దారిలో కాపు కాసి దాడి చేశారని రామకుప్పం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికలలో తాము టీడీపీ పార్టీకి మద్దతు తెలిపినందుకు తమపై దాడి చేశారని, మారణాయుధాలతో తమను బెదిరించారని, తన స్నేహితుడు చంద్రబాబు గాయాల పాలైనట్లు, తనకు చికిత్స నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించినట్లు తెలిపారు. ఈ మధ్య తరచూ ఇటువంటి దాడులు జరుగుతున్నాయని, తమకు వైసీపీ నేతల నుండి ప్రాణహాని ఉందని, కావున దాడి చేసిన వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని తాము పోలీసులను కోరినట్లుగా నరసింహులు తెలిపారు. ఈ సంఘటనపై రామకుప్పం పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టినట్లు సమాచారం.
నా పేరు Narasimhulu, ex M P T C eighty nine Pedduru గ్రామ పంచాయతీ, ఆర్మపేట గ్రామము. నేను బెంగళూరు నుండి సొంత గ్రామం ఆర్మపేటకు వస్తూ ఉంటే ఈరోజు ఎయిటీ నైన్ పెద్దూరులో ఆర్మ ఇది వైసీపీ నాయకులు మమ్మల్ని మా కారుని అడ్డగించి మరణాయుధాలతో వాడు రౌడీ షీటర్ సత్యేంద్ర, వాళ్ళ మామ వెంకటేశు, చంద్ర, వాలంటీర్ చంద్ర, ఈ ముగ్గురు మమ్మల్ని మరణాయుధాలతో నా పైన, మా మిత్రులు మా గణపతి, చంద్రబాబు ముగ్గురు పైన దాడి చేసి వైసీపీ నాయకులు చాలా గాయపరిచినారు. మీరు ఎట్లరా మీరు పదమూడో తేదీ టీడీపీ కోటేస్తారు, మీ అంత చూస్తాము, మిమ్మల్ని నాలుగో తేదీ తర్వాత చంపేసి మిమ్మల్ని శాశ్వతంగా సమాధి చేస్తాము అని దుర్భాషలాడి మరణాయుధాలతో మా పైన దాడి చేసినారు సార్ why YCP నాయకులు. దానికి మేము అక్కడి నుంచి తప్పించుకొని వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాం సార్. మాకు ప్రాణభయం ఉంది సార్, చాలా తొందర పెడతా ఉన్నారు పెద్దూరులో. ఇది మళ్ళీ మూ మా ఊరు వాళ్ళ పైన అటాక్ చేయడం మూడోసారి సార్. ఇది భూ ఎలక్షన్ రోజు ఒకసారి అటాక్ చేసినారు, మళ్ళీ మధ్యలో ఒకసారి అటాక్ చేసినారు శేషాద్రి పైన, ఈరోజు మా పైన అటాక్ చేసినారు సార్. వరుస దాడులతో ఆర్మపేటలో గ్రామంలో ప్రజలు చాలా భయపడతా ఉన్నారు సార్. మీరు దీనిపైన తగు చర్య తీసుకొని మాకు న్యాయం చేయాలని, వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాలని కోరుతున్నాం సార్. వాళ్ళని ఇట్లా వదిలేస్తే తొందర అయిపోతుంది సార్, ఆర్మపేటలో కష్టం ఉంది సార్ ప్రజలు. రామకుప్పం టౌన్ పోవాలంటే మా ఊరు ప్రజలు భయపడిపోతూ ఉన్నారు సార్. రౌడీ షీటర్ సత్య వల్ల వాడు తెల్లారి నుంచి తాగేసి మరణాయుధాలు చేతిలో పట్టుకొని తెల్లారి నుంచి సాయంత్రం వరకు చాలా భయభ్రాంతులు చేస్తూ ఉన్నాడు సార్. ఆర్మపేట నుంచి ఒక బండి బయలుదేరితే ఆ బండిని అడ్డగించడము, గొడవలు చేయడము, వాళ్ళని కొట్టడము, వాళ్ళ జోబీలో డబ్బులు ఉంటే తీసుకోవడము, సెల్ ఫోన్లు పెరుక్కోవడము, ఇలా నిత్య